పేదరికంలోని గిరిజనుల అభ్యున్నతికి కృషి చేస్తానని సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. ముత్తుకూరు మండలం పంటపాలెంలోని జెమినీ ఆయిల్ కంపెనీ P4 పథకం కింద బ్రహ్మదేవి కాలువ కట్టపై ఉన్న గిరిజన కాలనీ దత్తత తీసుకుంది. అందులో భాగంగా పూరి గుడిసెలో నివాసం ఉంటున్న గిరిజన కుటుంబాల పరిస్థితిని ఎమ్మెల్యే ప్రత్యక్షంగా పరిశీలించారు. వారి స్థితిగతులు అడిగి తెలుసుకున్నారు. అనంతరం సమీపంలో నిర్మించిన కాలనీల లబ్ధిదారుడితో మాట్లాడారు. ఈ సందర్భంగా ఏర్పాటైన సభలో ప్రసంగిస్తూ పరిశ్రమల సహకారంతో గిరిజనులకు అవసరమైన మౌలిక సదుపాయాలు, విద్య కోసం రవాణా వాహనాలు కల్పించనున్నట్లు తెలిపారు.
ముత్తుకూరు మండలం బ్రహ్మదేవం పంచాయతీలో సబ్స్టేషన్ ఎదురుగా ఉండే కట్ట మీద గిరిజన కాలనీ వీళ్ళకి వచ్చేసి అటు 1,80,000తో ఇల్లు శాంక్షన్ అయినాయి వైసీపీ టైంలో. దాన్ని ఇప్పుడు 2,50,000 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గిరిజనులకి 70,000 పెంచారు ఇంటికి. సో ఇల్లు కంఫర్టబుల్గా ఈరోజు వచ్చే పరిస్థితి వచ్చింది. ఒక 2 monthsలో ఆ ఇల్లు పూర్తి చేస్తాం. 2,50,000తో ఇల్లు పూర్తి చేస్తాం. సేమ్ టైం ఈ కాలనీ, ఈ గిరిజన కాలనీని జెమినీ పామాయిల్ కంపెనీ వాళ్ళు, నేను ఒకటి రిక్వెస్ట్ చేశా, P4 కిందనండి ఎట్లయినా ఈ ప్రాంతంలో ఉండే ఇండస్ట్రియలిస్ట్ మీరు అత్యంత పేదరికంలో ఉండే అమాయకం, మంచోళ్ళు, ఉన్నవి మోసపోయి పోగొట్టుకునే వాళ్ళు ఎవరంటే గిరిజన, వెట్టి చాకిరీ చేసేవాళ్ళు ఎవరంటే గిరిజన. ఆ కాలనీస్ అడాప్ట్ చేసుకోమని అడిగాను. వాళ్ళు ఆల్మోస్ట్ అందరూ ఎస్ అన్నారు. దాంట్లో జెమినీ వాళ్ళు ముందు మిగిలి మాకు కాలనీ హ్యాండ్ ఓవర్ చేయండి అన్నారు. ఈరోజు ఈ బ్రహ్మదేవం గిరిజన కాలనీకి తీసుకొచ్చాము. ఇక్కడ నుంచి షిఫ్ట్ అయినంత వరకు ఒక స్కూల్ ఇక్కడే ఏర్పాటు చేసేటట్టు ప్లాన్ చేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ నుంచి 1 కిలోమీటర్లు వీళ్ళు కాలువల మీద గట్ల మీద పోతున్నారు. ఒక పెద్ద ఆయన కూడా ఈ గట్టు మీద యూరిని పాస్ చేస్తూ చనిపోయినాడు. పాప అమ్మాయి విడో అయిపోయింది, పసి వయసుడు. అందుకని వీళ్ళ సేఫ్టీ కోసం టీచర్ని ఇక్కడే పిలిపించి ఇక్కడే ఒక స్కూల్ రన్ చేస్తాం. ప్లస్ అక్కడ షిఫ్ట్ అయిన తర్వాత కూడా ఆ కాలనీ దగ్గరికి ఇప్పుడు వెళ్తున్నాం. ఆ కొత్త కాలనీ పూర్తయిన తర్వాత అక్కడ ఏం కావాలి వాళ్ళకి, ముందు బడికి పిల్లలందరూ పోవాలా, కనీస వసతులు ఏర్పాటు చేసే దాంట్లో ఇటు హౌసింగ్, RWS అన్ని డిపార్ట్మెంట్లు చేస్తాం. సేమ్ టైం వాళ్ళని స్ట్రెంగ్తెన్ చేసేదానికి ఆ పిల్లలు వాళ్ళు కూలికి పోతా పిల్లలు స్కూల్కి పోకుండా ఇటు ఎగ్గుట ఇటువంటి అన్నీ అవాయిడ్ చేసేదానికి జెమినీ కంపెనీ ఈ కాలనీని దత్తత తీసుకుంటుంది P4 కింద. వాళ్ళ భవిష్యత్తు విషయంలో గిరిజనుల బిడ్డలు పెరగాల, చదువుకోవాలా, గవర్నమెంట్ అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడు తల్లికి వందనం 13,000 లెక్కన పడుతుంది. దాంట్లో కూడా ఇప్పుడు మనం చూసాం, ఒక 3-4 ఫ్యామిలీస్ ఆధార్ ఇప్పించాం. ఎండిఓ గారు, పీడీ, మాకు ఇన్ఛార్జి పీడీ డ్వామా, పీడీ గారు అందరు ఉండారు. అన్ని డిపార్ట్మెంట్ల ఆఫీసర్లు వచ్చి ఉన్నారు. వాళ్ళ గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోమంటున్నాం. నేను పదే పదే కొట్టుకుంటుండా. 2300 కుటుంబాలకి ఆధార్ కార్డులు ఇప్పించాం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక ప్రత్యేకమైన ఒక పిటిషన్స్ డే పెట్టాం సిట్స్ కళ్యాణ మండపంలో. జిల్లా కలెక్టర్ గారు అటెండ్ అయినారు, జిల్లా ఆఫీసర్లు మొత్తం అటెండ్ అయినారు. ఎందుకంటే మరీ ప్రభుత్వ పథకాలు కూడా తీసుకోలేని, లబ్ధి పొందలేని స్థితిలో ఎవరుండారంటే గిరిజనులు ఉండారు. అందుకని స్పెషల్ డ్రైవ్ పెట్టి 2300 ఆధార్ కార్డ్స్ ఇప్పటి వరకు అయినాయి. ఇంకా కూడా ఇప్పుడు కూడా ఇక్కడ చూసాం, రేషన్ లేవు, తల్లికి వందనం రావటం లేదు. ఇటువంటి అన్ని స్పెషల్ కేర్ నేను సచివాలయం సిబ్బంది, ఎంఆర్ఓ, ఎండిఓ ఆఫీసులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలా ఎస్టీస్ విషయంలో, అందరి విషయంలో తీసుకోవాల్సిందే. ఇంకా స్పెషల్ కేర్ గిరిజనుల గురించి తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్పాను నేను. అందుకని నేను ఫస్ట్ మొన్న ముత్తుకూరు గ్రామం అదాని కృష్ణపట్నం పోర్టు వాళ్ళు దత్తత తీసుకున్నారు. సెకండ్, సెంబ్కార్ప్ సిఎల్ కంపెనీ 1,90,00,000తో ఆ పిహెచ్సిలు, సిహెచ్సిల్లో జనరేటర్స్, వాషింగ్ మిషన్స్, కంప్యూటర్స్ అన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు వాళ్ళు ఇంకొక 40 మినరల్ వాటర్ ప్లాంట్స్ ఇస్తున్నారు సిఎల్ కంపెనీ. ఈరోజు కూడా వచ్చినారు. ఇంకా వాళ్ళు కొన్ని పైనాంపురం, దేవరదిబ్బ గిరిజన కాలనీ కూడా దత్తత తీసుకోమని చెప్పి అడిగాను. వాళ్ళు పోయి చూసి వస్తామని చెప్పి చెప్పారు. సిఎల్ కంపెనీ ఇప్పుడు జమినీ మొన్న వరదలు వచ్చినప్పుడు అక్కడ కృష్ణా జిల్లాల్లో వరదలు వచ్చినప్పుడు వరద సహాయం జస్ట్ మేము అడిగితే 1 కోటి రూపాయలు ఇచ్చారు.